So friends, hi hello, welcome to our Aswini Klinkara channel. ఇదిగోండి, ఈరోజు వచ్చేసి ఈరోజు వచ్చేసి శ్రీ పండగ కదండి, Vinayaka chavithi పండగ కదా. ఇదిగోండి, మా ఇంటి గుమ్మంకి ఎదురుకి గేటుకి ఇలాగ అట్టిబద్దలు, చేమంతి పూలు, మామిడాకులు, తోరణాలుతో ఇలాగ గేటు మొత్తాన్ని మేము ఇలాగ అలంకరించుకున్నాము. అలా ఉదయాన్నే పొద్దున్నే లేచి స్వామివారి యొక్క విగ్రహాన్ని, పత్రికలు ఇలాగ ఇలా వెళ్ళి తెచ్చుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, మామిడాకులు, పూలు అలంకరణ ఎంత బాగుందో చూడ. నాకైతే చూస్తే చాలా చాలా సంతోషంగా, చాలా ముచ్చటగా అనిపించింది. ఈ ఈ అలంకరణ అంతా మా అమ్మగారు మా అమ్మగారు మా నాన్నగారు కలిసి చేశారు. ఇదిగోండి చూడండి, ఎంత ప్లెజెంట్గా ఎంత బాగుందో. నాకైతే అసలు చూడంగానే చాలా బాగా నచ్చింది. అందుకే వెంటనే నేను వీడియో తీసేసాను. వీడియో తీసి మన ఛానల్లో పెడదామని, మన ఛానల్లో అలాగే ఏది మీతో మీతో షేర్ చేసుకుందామని పెట్టాను. ఇదే అండి ఈరోజు మా పండగ మా ఇంటి గుమ్మం వాకిలి అలంకరణ. ఇదిగోండి, ఇలా మా అమ్మగారు వచ్చేసి రోల్ని శుభ్రం చేసి ఇలాగ పసుపు కుంకుమలు పెట్టి చేమంతి పూలతో అలంకరించారు. రోలు కూడా లక్ష్మీదేవి స్వరూపం అండి, గౌరీదేవితో స్వరూపం అంటారు. అందుకనే మా అమ్మగారు రోలుకు కూడా శుభ్రం చేసి పూజ చేశారు. ఇది వచ్చేసి మీరు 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 చూసుంటారు కదండి, మా తులసమ్మ చెట్టు. మా అమ్మగారు ఇలాగ అలంకరణ చేసి ముగ్గులని వేసి పసుపు కుంకుమలు మామిడి తోరణాలతో అలంకరించారు. పొద్దున్నే అలాగా దేవుడి పాటలు పెట్టుకుని, వినాయకుడి పాటలు పెట్టుకుని పూజ చేస్తూ ఉంటే, అలాగ అలంకరణ చేసుకుంటూ చూస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుందండి. మనసుకు ఉల్లాసంగా, ఎంతో హాయిగా, అదొక సంతోషకరంగా ఉంటుందండి. అదొక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇదిగోండి, మా అమ్మగారు స్వామివారికి నైవేద్యం కోసమని ప్రసాదాలు చేశారు. ఇది పాల తాలికలు, అది ఉండ్రాళ్ళు పాల తాలికలు కలిసి చేశారు. ఈ ఉండ్రాళ్ళు, కుడుములు, పులిహోర, పూర్ణాలు, కుడుములు, గారెలు, మర్చిపోయే గారె గారెలండి, దద్దోజనము, వడపప్పు, పచ్చి ఉండ్రాళ్ళు, పానకము, ఇలా స్వామివారికి మా అమ్మగారు నైవేద్యాలు చేశారండి. అది పాల తాలికలోకి పప్పు, ముద్దపప్పు వేసుకుంటాం కదా, అలాగా.
అందరు బాగున్నారండి, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగున్నారా? అశ్వినికి ఇంకా ఛానల్కి స్వాగతం అండి. వినాయక పండుగ వినాయక పండుగకి అందరికీ స్వాగతం.
ఇదిగోండి, మా అమ్మగారు తులసమ్మ దగ్గర పూజ చేశారు. పూజ చేసి అమ్మవారికి అమ్మవారికి హారతులు, మంగళ హారతులు ఇస్తున్నారు.
మా నాన్నగారు కూడా మా అమ్మకి హెల్పింగ్గా ఉండి పూజలో సాయం చేశారు. ఇద్దరు పూజలో పాల్గొన్నారండి. ఇదిగోండి, ఇదే ఈరోజు మా మా తులసమ్మ అలంకరణ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు అండి.
అందరికీ శుభాకాంక్షలు అండి. అందరం మనమందరం ఆరు రకాలతో ఆనందంగా సుఖశాంతులతో సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో ఆ గణపయ్య ఆ గణపయ్య అనుగ్రహం మన మీద ఉండి మన అన్ని పనులు విజయవంతంగా అవ్వాలని మన ఫ్యామిలీకి మాకు ఎప్పుడు ఆ గణపయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామండి.
సో వీడియో షార్ట్ కట్ చేస్తే వచ్చేసి ఇదిగోండి మా ఇంట్లో శ్రీ సిద్ధి గణపతి పూజ ఇలా అయింది. ఇదిగోండి స్వామివారి యొక్క నైవేద్యాలు ఇలాగ పెట్టుకున్నాం మేము. పాల తాలికలు, పూర్ణాలు, గారెలు, కుడుములు, నారికేళ ఫలాలు, పండ్లు, ఫలాలు, పత్రిక, పుష్పాలు, సుగంధాలు, పరిమళాలు అన్నిటితో స్వామివారిని అర్చించి పూజించి మనస్ఫూర్తిగా స్వామివారిని మేము పూజించుకున్నామండి. అలాగే మీరు కూడా స్వామివారి యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు, స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మా ఇంట్లో పూజ అయితే జరిగిందండి. చాలా ప్రశాంతంగా మాకు చాలా బాగుంది. ఇది చూసారు కదా మా అలంకరణ, స్వామివారి యొక్క పూజా విధానం. అలాగే మా ఛానల్ చూస్తున్న ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు అండి. ఇదిగోండి మా పా దాన్ని ఏమంటారు, మా పాలవెల్లి అలంకరణ అండి. మామిడాకుల తోరణాలతో, తమలపాకు తోరణంతో, పుష్పాల అలంకరణతో పాలవెల్లిని అలా అలంకరించాము. ఇదిగోండి స్వామివారు చూడండి ఎంత ముచ్చటంగా ఉన్నారు. శివపుత్ర గణపతి, సిద్ధి గణపతి, లక్ష్మీ గణపతి, ఆరోగ్య గణపతి, కుమారస్వామి సోదర సోదరుడు, అయ్యప్ప సోదరుడు, అశోక సుందరి సోదరుడు, మన సిద్ధి గణపతి, బుజ్జి గణపతి అండి. మనం అలా ప్రశాంతంగా పూజ చేసుకొని ఉంటే స్వామివారి యొక్క స్వామివారి యొక్క దివ్య కట కరుణ కటాక్షాలు మనపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. మనస్ఫూర్తిగా మనం భక్తితో స్వామివారిని అర్చించి నమ్మకంతో స్వామివారిని పూజిస్తే అదే చాలా సంతోషం అండి. ఇంకా స్వామివారికి అంతకన్నా ఏం కావాలి, స్వామివారికి అంతకన్నా ఇంకేం కావాలండి? అదే కదా కావాల్సింది మనకి. స్వామివారికి కావాల్సింది మనస్ఫూర్తిగా నిజమైన భక్తి అండి. ఆ భక్తి ఉంటే చాలు. మనం ఎన్ని ఎన్ని ఫలాలు, ఎన్ని అలంకరణలు ఎన్ని చేసినా కానీ భక్తి లేనిదే అవన్నీ చేసినా ఉపయోగం ఉండదు కదండి. అందుకే ఎన్ని చేసినా కానీ మనం స్వచ్ఛమైన నిజమైన భక్తితో ఉండాలండి.